Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికి అండి బిక్కి నరసింహరావు గారండి. వారి గిత్తల షెడ్లో ఉన్నాము. వారి దగ్గర రెండు ఆవులు ఉన్నాయండి, రెండు కోడిదూడలు ఉన్నాయి, రెండు చిన్న దూడలు ఉన్నాయండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఈ ఆవుని మీకు పరిచయం చేస్తానండి. మొదటగా ఈ దూడని వా వాళ్ళ ఇంట్లోనే పుట్టిందండి ఈ దూడ. దీని తరం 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 ఇక్కడ నుంచే ప్రస్థానం మొదలైందండి వీరింటిలోనే. ఈ ఆవు వచ్చేసరికండి బిడ్డండి, ఆవు తల్లి కూతురు. దీని తర్వాత వచ్చేసరికండి మోదుగుల రామిరెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి రైట్ సైడ్ న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త ఉంది కదండి, అది ఈ ఆవుకు పుట్టిందేనండి, వీరింట్లోంచి వెళ్ళింది. అయితే ఈ ఆవు తర్వాత ఆ న్యూ కేటగిరీ గిత్త పుట్టడం జరిగింది. దీని తర్వాత ఇదిగోండి ఈ ఈ గిత్త అండి, ఆ ఆవు తర్వాత ఈ గిత్త అండి పుట్టింది, వీరింట్లోనే పుట్టింది. చూసారు కదండి. ఈ గిత్తకు వచ్చేసరికి పదమూడు నెలలు ఉంటుందండి వయసు, పదమూడు నెలలు అంటండి వయసు. ఇంకొక ఇంకొక ఆవు కూడా ఉంది, ఆ ఆవును కూడా మీకు పరిచయం చేస్తానండి. ఈ ఆవును చూశారు కదండి, ఈ ఆవు తల్లి, ఈ ఆవు కూతురు అండి. ఈ ఆవుకు పుట్టిన దూడ ఉందండి, ఆ ఆవు దూడను కూడా మీకు పరిచయం చేస్తాను. ఇదిగోండి ఈ దూడేనండి, ఈ ఆవుకు పుట్టిన దూడ, ఈ ఆవుకు పుట్టిందేనండి ఈ దూడ. ఇది వచ్చేసరికి ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖుకి సంవత్సరం దాటిందండి. మొన్న ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖుకి సంవత్సరం దాటిందండి. చూశారు కదండి. దీని తర్వాత మళ్ళీ మళ్ళీ అండి ఆ పెద్ద ఆవుకి మళ్ళీ ఇదిగోండి ఈ పెయ్యి దూడ పుట్టింది, పెయ్యి దూడ పుట్టింది. మళ్ళీ ఇదిగో ఈ చిన్న ఆవుకి ఏ దూడ పుట్టిందండి. చూశారు కదా. ఈ ఆవు తరం తరం మొత్తం కోడిదూడలు ఒకటి పెయ్యి దూడ, కోడిదూడ ఒకటి పెయ్యి దూడ అట్లా వస్తుందండి ఈ ఆవు సంతానం. చూశారు కదా. బిక్కి నరసింహరావు గారండి, పెనుగంచిప్రోలు గ్రామం, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లా అండి. వారి దగ్గర ఉన్నటువంటి రెండు ఆవులు, మూడు కోడిదూడలు, ఒక ఆవు పెయ్య, వీటిని పరిచయం చేశాను కదా.
చూసారు కదండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.